Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే instant pasta రెసిపీని చూపించబోతున్నాను. ఈ pasta చేసుకోవడానికి మనకి ఎలాంటి సాసులు అవసరం లేదు, కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా the best recipe అన్నమాట. అప్పటికప్పుడు క్విక్గా చేసుకునే ఈ ఇన్స్టంట్ మసాలా పాస్తాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా బౌల్లోకి 3 కప్పుల దాకా నీళ్ళని వేసి మరిగించండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా ఉప్పుని, అర టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకుందాము. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి 1 కప్పు దాకా ఇన్స్టంట్ మ్యాకరోని పాస్తాని వేసుకోవాలి. ఈ పాస్తాని వేశాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాల్లో ఈ pasta ఉడికిపోతుంది. నైఫ్తో కానీ స్పూన్తో కానీ కట్ చేసినప్పుడు ఇలా బ్రేక్ అయితే చాలు, ఓవర్గా కుక్ చేయకూడదు. ఇలా ఉడికించుకున్న పాస్తాని నీళ్లు లేకుండా డ్రైన్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా అల్లం ముక్కలు, అర టీ స్పూన్ దాకా వెల్లుల్లి ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని వేసుకోండి. వీటిని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా క్యారెట్ ముక్కలు, అలాగే 3 మీడియం సైజు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి మనకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. టమాటో ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా మ్యాగీ మసాలాను వేసుకోండి. ఒకవేళ మ్యాగీ మసాలా లేకుంటే గరం మసాలాను కానీ లేదా పావుబాజీ మసాలాను కానీ వేసుకోవచ్చు. వీటన్నింటినీ కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని తీసుకొని అందులోకి పావు కప్పు దాకా నీళ్ళని వేసి అంతా మిక్స్ చేసి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ వేయడం వలన సాసెస్ ఏమీ వేయకపోయినా pasta అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, గ్రేవీగా వస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అంతా కలిసే విధంగా 1 నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా కూడా పాస్తాకి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరకు బదులుగా మీరు స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టంట్ masala pasta అయితే రెడీ అయిపోతుంది. సో అంతేనండి, ఈ పాస్తాని చేసుకోవడం చాలా ఈజీ అన్నమాట. సాసెస్ ఏమి యూజ్ చేయకపోయినా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే పాస్తాని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ క్విక్ అండ్ టేస్టీ pasta రెసిపీని మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.